అందరికీ నమస్కారం. జై శ్రీరామ. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. మొత్తం ఈ 9 పాదాలు కలిస్తే తులారాశి అవుతుంది. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరము 2025 ఈ రాశి వారి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉన్నాయి. ఇక ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం దైవ బలం హెచ్చుగా ఉండును అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలరు. అంతేకాకుండా ధనము, సంపత్తు, కుటుంబము, పుత్రులకు కారకుడైనటువంటి గురుడు 9వ స్థానాలలో ఉండుట, యోగకారకుడైనటువంటి శని 6వ స్థానంలో ఉండుట వలన వీరికి విశేషమైన యోగ ఫలము, శత్రువులు అంతరించుట, వ్యవహారాలలో జయము కలుగును. ఏ వృత్తి వ్యాపారాలలో ఉన్నవారికైనా సంవత్సర ప్రారంభం నుండి 2 లేదా 3 మాసాలు ఒడిదుడుకులు, ధన నష్టము, గృహ సంబంధ రీత్యా విపరీత ధన వ్యయము, రావలసిన సొమ్ముకు ఆటంకాలు, అపనిందలు వంటివి కలిగిన అవి జూన్ నుండి అంతరించి ఉభయక్షేమం కలుగును. సాంఘికాభివృద్ధి, మనోవాంఛలు నెరవేరును. అంతేకాకుండా మీ సొంత శక్తి సామర్థ్యాలతో పైకి రాగలుగుతారు. శత్రుత్వాలు వచ్చినా అణచివేస్తారు. నూతన ఆలోచనలు, పోకడలచే సంఘంలో గౌరవాదులు సిద్ధించును. పుణ్యక్షేత్ర సందర్శనము, గృహాలలో శుభకార్యాలు కలిసి వచ్చుట, స్త్రీ పురుషాదులకు వివాహాది శుభకార్యాలు కలిసి వచ్చుట జరుగును. దాంపత్య అనుకూలత, గృహ జీవిత ఆనందము కలుగును. ఇంకా కోర్టు వ్యవహారాలయందు అప్పీలలో జయము కూడా కలుగును. మీ నడవడికను చూచి సహించలేని వ్యక్తుల వల్ల అనుకోని బాధలు వచ్చినా కూడా వాటిని కూడా మీరు తట్టుకొని ముందుకు పోగలుగుతారు. అంతేకాక నూతన వాహన లాభము, భూగృహం వంటి స్థిరాస్తులు లభించును. ఈ సంవత్సరము తులారాశి ఉద్యోగులకు యోగదాయకంగా ఉండును. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు పటాపంచలైపోవును. శని యోగకారకుడు అగుట, 6వ ఇంట ఉండుట మేలు జరుగును. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నవారికి అధికారుల మన్ననలు, అప్రయత్న ధనలాభము, ప్రైవేటు సంస్థలలో పనిచేయు వారికి యజమానుల మన్ననలు పొంది అధిక జీతం వచ్చుటచే మరొక కంపెనీకి మారుదురు. పర్మనెంట్ కాని ఉద్యోగులకు పర్మనెంట్ అగును. నిరుద్యోగులకు గురు శనుల బలం వలన ఖచ్చితంగా ఉద్యోగాలు పొందుతారు. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. ప్రజలలో మంచి గుర్తింపు. గత సంవత్సరం ఎన్నికలలో ఓడిపోయినా ఈ సంవత్సరం అనుకూలించును. అధిష్టానం వారు మిమ్మల్ని గుర్తించి ఏదో ఒక నామినేటెడ్ పదవిని ఇస్తారు. శ్రమకు తగిన గుర్తింపు వచ్చును. ఒకవేళ ఈ సంవత్సరం ఎన్నికలలో పోటీ చేస్తే విజయం తప్పక సాధిస్తారు. రాహు ప్రభావం వల్ల మనశ్శాంతి కరువగుతుంది. మీకున్న సామర్థ్యం మీకు కలిసి వస్తుంది. కళాకారులకు ఈ సంవత్సరం కీర్తికారకుడైన గురుడు బలంగా ఉన్నందున మంచిగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. టీవీ, సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులు, కవులు, డైరెక్టర్లు, టెక్నీషియన్స్ అందరికీ నూతన అవకాశాలు లభించును. అంతేకాక విజయాలు లభించుటచే అవార్డులు, రివార్డులు తప్పక పొందగలుగుతారు. ఈ సంవత్సరము ఈ రాశి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. గతంలో ఆగిపోయిన బాకీలు ఈ సంవత్సరం వసూలవుతాయి. అన్ని వర్గాల వారికి బాగుంటుంది. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారులకు మంచి లాభాలు, చక్కని వ్యాపారాలు జరిగి నిలద్రొక్కుకుంటారు. సరుకులు నిల్వ చేయువారికి, బిల్డింగ్ నిర్మాణాలు చేయువారికి, ఇనుము, సిమెంట్ వ్యాపారులకు విశేష లాభము. ఫైనాన్స్ వ్యాపారులకు బాగుంటుంది. కాంట్రాక్టుదారులకు విశేషంగా యోగించును. పెద్దవైన నూతన కాంట్రాక్టులు లభించును. ఈ సంవత్సరం తులారాశి విద్యార్థులకు గురుబలం బాగుండడం చేత మంచి జ్ఞాపక శక్తి వలన మంచి మార్కులతో ఉత్తీర్ణత, పట్టుదలతో ముందుకు పోగలరు. ఉన్నత విద్యాభ్యాసం చేయుదురు. Engineering, medical, BEd, ACET, ICET, polytechnic మొదలైన ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ర్యాంకులు పొంది అనుకున్న చోట సీట్లను పొందగలరు. క్రీడాకారులకు కూడా తులారాశి వారికి ఈ సంవత్సరం యోగకాలమనే చెప్పాలి. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. గతంలో చేసిన అప్పులు తీర్చగలరు. ప్రభుత్వ సహాయము లభించును. కౌలుదారులకు లాభాలు, అధిక దిగుబడి వల్ల ఆదాయము, రొయ్యలు, చేపల చెరువుల వారికి విశేషంగా లాభించును. రైతులకు మోటారు వాహనాలు సమకూరును. గృహంలో శుభకార్యాలు చేయుదురు. ఇక తులారాశి స్త్రీలకు ఈ సంవత్సరము పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడును. కుటుంబంలో మీ ప్రాముఖ్యత పెరుగును. నూతన ఆభరణాలు, స్థిరాస్తులు మీకు లభించును. ఉద్యోగాదులలో ఉన్నవారికి కుటుంబంలో సఖ్యత, అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, సంతానంతో సఖ్యత, గతంలో వీడిపోయిన వారు ఈ సంవత్సరం కలుసుకుంటారు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయ్యి పుత్ర సంతానం కలుగును. 12వ ఇంట రాహువు వల్ల మాతృ పితృవంశ పీడలు, సంతాన పీడలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా మొత్తం మీద ఈ రాశి వారందరికీ గురుబలం వల్ల చక్కని జీవితము. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు తొలగిపోవును. కానీ రాహువు వల్ల కొంతమేర ఇబ్బంది కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారికి ఏప్రిల్ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. చేసే వృత్తి వ్యాపారాలయందు రాణింపు ఉన్నను ధనం మంచినీళ్ల వలె ఖర్చగును. ఒక్కోసారి రుణాలు చేయవలసి వచ్చును. అయినా అధైర్యపడరు. వ్యవహారాదులు అనుకూలించును. ఆరోగ్యం బాగుంటుంది. ఊహించని సంఘటనలు జరిగినను మీ మనోనిబ్బరం చెక్కు చెదరదు. మే నెలలో గ్రహ సంచారం అంత అనుకూలించదు. చేసే వృత్తి వ్యాపారాలయందు ఆటంకాలు, శారీరక శ్రమ, అశాంతి, బంధుమిత్రాదులతో కలహాలు, ఏం మాట్లాడినా వ్యతిరేకత, ఆరోగ్య భంగాలు, వాహన ప్రమాదాలు, సంతానంతో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. సంఘంలో అపనిందలు కలిగే సూచనలు ఉన్నాయి. ఇక జూన్ నెలలో తులారాశి వారికి చేయు వృత్తి వ్యాపారాలకు అన్ని రంగాల వారికి బాగుంటుంది. ఆర్థిక సమస్యలు అంతగా బాధించవు. ఆరోగ్యం కుదుటపడును. స్నేహితుల సహాయ సహకారాల వలన పనులు పూర్తి చేయగలరు. శుభకార్యాలు కలిసి వచ్చును. సంతానం వలన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, అందరిలోనూ మీదే పైచేయి అవుతుంది. ఇక జూలై నెల కూడా తులారాశి వారికి అన్ని విధాలా అందరికీ బాగుంటుంది. చేయు వృత్తి వ్యాపారాలయందు రాణింపు, ఆదాయము బాగుండును. ఆరోగ్య లాభాలు, దూర ప్రయాణాలు కలిసి వచ్చును. పుణ్యనది స్నానాలు, మిత్రులతో కలిసి విందులు, వినోదాలు, సంఘంలో మంచి గుర్తింపు లభించును. సోదర మూలక లాభాలు, ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు పూర్తగును. ఆగస్టు నెల తులారాశి వారికి గ్రహాలన్నీ అనుకూల సంచారం వలన అన్ని విధాలుగా బాగుంటుంది. పనులు త్వరితంగా పూర్తి, కోర్టు వ్యవహారాలలో మీదే విజయము, మనస్సు ప్రశాంతంగా ఉండును. ప్రతి విషయంలో మీ ఆధిక్యత కనిపించును. రాని బాకీలు వసూలగును. శత్రువులే మిత్రులు అగుదురు. కుటుంబ సౌఖ్యము, వాహన మార్పులు తప్పక కలుగును. సెప్టెంబర్ నెలలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయానికి మించిన ఖర్చులు, ఊహించని సమస్యలు ఎదురగును. ప్రతి చిన్న విషయానికి చికాకు పడుదురు. ఉద్రేకం హెచ్చుగా ఉండును. ఆరోగ్య భంగాలు, కుటుంబ చిక్కులు, విరోధాలు, కార్యాటంకాలు, మానసికంగా కృంగిపోవుదురు. ప్రయాణాలలో ప్రమాదాలు కలిగే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక అక్టోబర్ నెలలో కూడా తులారాశి వారికి అంత అనుకూలత ఉండదు. పనులయందు ప్రతిబంధకాలు, శారీరక శ్రమ, అలసట, త్రిప్పుట, అకాల భోజనాలు, శత్రుబాధలు, సమస్యలలో చిక్కుకొనుట, కుటుంబంలో నలతలు, సంతానం ద్వారా ఇబ్బందులు, దొంగల భయము, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఇంకా ప్రభుత్వ సంబంధ ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. నవంబర్ నెల తులారాశి వారికి ధనం మంచినీళ్ల వలె ఖర్చగును. రుణాలు చేయవలసి వస్తుంది. పరిస్థితులు అనుకూలించవు. ప్రతి వ్యవహారంలోనూ నష్టాలే. చిన్నవారి వలన అవమానాలు, ప్రభుత్వ పరంగా చిక్కులు, మిత్రుల వలన మోసపోవుట, సకాలంలో ధనం చేతికందదు, వాహన ప్రమాదాలు, బంధుమిత్ర వైషమ్యాలు, సంకట పరిస్థితులు, ఏమి మాట్లాడినా విరోధమే వచ్చును. నేత్ర శిరోపీడలు తప్పవు. డిసెంబర్ నెల తులారాశి వారికి ఆరోగ్యం బాగుండదు. ధన నష్టాలు, శారీరక గాయాలు, చాలా ఉద్రేకంగా చికాకుతో ఉంటారు. ఇతరులు ఎంత శాంతంగా మాట్లాడినా మీరు అధిక కోపంతో మాట్లాడుదురు.
శస్త్రభయము, ఆందోళన కలిగించే సంఘటనలు జరుగును. సోదరవర్గం వారితో కలహాలు తారాస్థాయికి చేరును. ఇక జనవరి నెలలో ఈ రాశి వారికి పరిస్థితులు కొంతమేర అనుకూలించును. కోపం మాత్రం తగ్గదు. చేసే వృత్తి వ్యాపారాలు రాణించును. వ్యవహారాలు అనుకూలించును. ఆర్థికంగా బాగుంటుంది. దూర ప్రయాణాలు, బంధుమిత్రులతో కలయిక, నూతన వస్తు వస్త్రప్రాప్తి, ఉత్సాహము, గృహంలో సంతోషము, పాత మిత్రులను కలుసుకుంటారు. తులారాశి వారికి ఫిబ్రవరి నెల కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. సంతోషంగా, ఆనందంగా గృహంలో శుభకార్యాలు, గృహ నిర్మాణాలు కలిసి వచ్చును. స్థిరాస్తి లాభము, స్పెక్యులేషన్ అనుకూలత, లోగడ నిలిచిన పనులు పూర్తి, ఉద్యోగులు ఆనందమైన వార్తలు వింటారు. సంఘంలో ఉన్నత స్థితి, మధ్యవర్తిత్వం లాభించును. సంతాన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము కలిగే సూచనలు ఉన్నాయి. మార్చి నెల చేయు వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలించును. ఆరోగ్యం బాగుంటుంది. మిత్రుల సహాయ సహకారాలు లభించును. వాహన సౌఖ్యము, నూతన వాహన ప్రాప్తి, కొత్త వస్తువులు కొంటారు. భార్యతో సఖ్యత, ఆనందమైన జీవనము, సంతానం ద్వారా లాభాలు, నూతన పరిచయాలు ఫలించును. సంఘంలో మీ పేరు ప్రఖ్యాతలు బాగా పెరుగును. విద్యార్థులు పరీక్షలు బాగా రాయుదురు.